నమస్తే, welcome to R Telugu. ఒక దేశాధినేత తీసుకునే తొందరపాటు నిర్ణయాల వల్ల ఒక దేశంలో పరిస్థితులు ఏ రకంగా మారుతాయి అనేదాన్ని మనం nepalలో జరుగుతున్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి సంఘటనను ఉదాహరణగా తీసుకోవచ్చు. ఏదైతే సోషల్ మీడియా ఏదైతే ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్లో వీటిని బ్యాన్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఒక చర్య తీసుకుంది. సో దీనికి వ్యతిరేకంగా ఆ దేశంలో ఉన్నటువంటి చాలామంది యువత రోడ్ల మీదకి వచ్చి దీనికి వ్యతిరేకంగా నిరసనలు చేయడం జరిగింది. ఈ నిరసనలు కాస్త ఇంకా తీవ్ర రూపం దాల్చి హింసాత్మకంగా మారింది. ఎంతలా అంటే అటు పార్లమెంటు పైన దాడి చేయడం, ఇటు ప్రధాని నివాసం పైన దాడి చేయడం వరకు వెళ్ళింది. ఇక దీంట్లో అటు పోలీసులకు, సైనికులకు, ఇక్కడ ఉన్నటువంటి ఈ యువతకు మధ్య వాగ్వాదం జరిగి తీవ్రమైనటువంటి ఘర్షణలు జరిగినాయి. ఈ ఘర్షణలో అన్అఫీషియల్గా మనకు తెలిసింది ఏంటంటే దాదాపు పంతొమ్మిది మంది వరకు ఈ ఘర్షణలో యువత చనిపోయారు. తర్వాత నూట యాభై మంది వరకు తీవ్రమైనటువంటి గాయాల పాలయ్యారు. సో ఈ నిరసనలు ఎవరు చేస్తున్నారు అంటే ఈ పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పది వరకు ఎవరైతే జన్మించారో వాళ్ళను జెన్ జెడ్ అంటారు, వీళ్ళను జెన్ జీ అని పిలుస్తారు. సో వీళ్ళు ముఖ్యంగా రోడ్ల మీదకి వచ్చి ఈ నిరసనలు చేస్తుర్రు. ఈ నిరసనలు కేవలం సోషల్ మీడియా నిషేధమే కాదు, ప్రస్తుతం దేశంలో పూర్తి స్థాయి అవినీతి రాజ్యమేలుతుంది, చాలా అవకతవకలు జరుగుతున్నాయి, ఈ ప్రభుత్వంను గద్దె దించాల్సిందే అని చెప్పి వాళ్ళు పోరాటం చేస్తున్నారు. సో దీంట్లో భాగంగా ఇది తీవ్ర తీవ్ర రూపం దాల్చిందని తెలుసుకున్నటువంటి ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారంటే ఈ సోషల్ మీడియాపై ఉన్నటువంటి నిషేధాన్ని ఎత్తివేశారు. ఎత్తివేసినప్పటికీ ఎవరైతే ఈ నిషేధం వేసారో ఆ హోంమంత్రి అతను కూడా రాజీనామా చేసినప్పటికీ కూడా యువత దీనికి అంటే వెనుకకు తగ్గలేదు, ఇంకా పోరాటాన్ని ఉధృతం చేసింది. సో అంటే ఇటు యువత కావచ్చు, అమ్మాయిలు అబ్బాయిలు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు రోడ్ల మీదకి వచ్చి పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయితే వీళ్ళు పనిచేశారు. సో దీంట్లో భాగంగా ఇప్పటి వరకు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ప్రధాని ఎవరైతే ఉన్నారో kp sharma oli, సో అతను ప్రధాని పదవికి రాజీనామా చేసిండు. అయితే మరి నెక్స్ట్ ప్రధాని, ఇప్పుడైతే కమ్యూనిస్టు ప్రభుత్వం ఉంది, అతను రాజీనామా చేసిండు. సో మరి నెక్స్ట్ ఎవరు ఇక ప్రధాని అనే దానిపై ప్రస్తుతం ఉత్కంఠ అయితే నెలకొంది. అంటే ఎవరు అనేది పూర్తి స్థాయిలో బయటకు రాలేదు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే గతంలో మనం బంగ్లాదేశ్ను చూడొచ్చు. బంగ్లాదేశ్లో ఇంతకుముందు ఎవరైతే బంగ్లాదేశ్ స్వాతంత్రం కోసం పోరాడినరో సో వాళ్లకు థర్టీ పర్సెంట్ వరకు రిజర్వేషన్ కల్పించారు. ఇది కాస్త పెంచుతూ పోయిన కొద్దీ పెంచుతూ పోయారు ఎవరైతే ఆ ఫ్యామిలీ వాళ్ళు. పెంచడం వల్ల మిగతా మంది యువత ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు కావచ్చు, వేరే ఉద్యోగాల కోసం చేస్తున్నటువంటి యువత కావచ్చు, సో మాకు అన్యాయం జరుగుతుంది, ఇది ఎంత ఇంకా ఎంత వరకు తీసుకెళ్తారని చెప్పేసి తీవ్రమైనటువంటి ఒత్తిడి జరిగింది. ఒత్తిడి తీసుకొచ్చారు ప్రభుత్వం మీద, నిరసనలు చేసారు. సో మొత్తానికైతే ప్రధాని ఆ ప్రధాని ఎవరైతే ఉన్నారో షేక్ హసీనా, ఆమె ఆమె వాళ్ళ ఇంటి పైన కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ nepalలో ఏదైతే జరుగుతుందో అట్లనే ఆ బంగ్లాదేశ్ ప్రధాని ఇంటిపైన కూడా దాడి జరిగింది. వాళ్ళ ఇంటికి పోయి మొత్తం సామాన్లన్నీ కూడా బయటకు తీసుకొచ్చినటువంటి విజువల్స్ మనం చూసినాం గతంలో. సో ఆమె దిగిపోయి మళ్ళీ వేరే ప్రధాని ఎత్తిండు. సేమ్ సేమ్ nepalలో ఇదే జరుగుతుంది. ఇటు మనం శ్రీలంకలో చూసుకున్నట్లయితే శ్రీలంకలో ద్రవ్యోల్బణం అని చెప్పేసి అతను దేశం దాటి వెళ్ళిపోవడం జరిగింది శ్రీలంక ప్రెసిడెంట్.
ఇటు సేమ్ మళ్ళీ పాకిస్తాన్లో కూడా అదే ద్రవ్యోల్బణం నడుస్తుంది. సో మనం ఇదంతా ఒకసారి చూసినట్లయితే భారతదేశం చుట్టూ ఉన్నటువంటి చిన్న చిన్న దేశాలు, తక్కువ జనాభా కలిగినటువంటి దేశాలు కూడా ఈ స్థాయిలో మొత్తం దేశమే నాశనమయ్యే సిచ్యువేషన్కి వెళ్తుంది. సో మరి పోను పోను ఈ చుట్టూ ఉన్నటువంటి దేశాలు ఇలా కావడం వల్ల ఇది దే మన భారతదేశం పైన ఏమన్నా ఇంపాక్ట్ పడుతుందా? సో ఇంపాక్ట్ పడితే ఏ ఏ విషయాల్లో ఇంపాక్ట్ పడుతుంది? సో దీనికి సంబంధించి ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో దీని గురించి ఇంకా చర్చిద్దాం.